Hello everyone, welcome back to my channel Siri creations. ఈరోజు మీకు ఈ వీడియోలో ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నెయ్యిని తయారు చేసుకోవడం చాలా కష్టమైన పనేమీ కాదండి. సింపుల్గా ఈ వీడియో చూస్తూ మీరు కూడా మీ ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా మనం పాలను మరిగిస్తాం కదా, దానిపైన మీగడంతా వస్తుంది కదా, దాన్ని మనం స్టోర్ చేసుకోవాలి. పాలు బాగా మరిగాక దాన్ని ఫ్రిడ్జ్లో పెడితే కూడా మనకు మీగడ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మీగడను తీసుకొని దాన్ని 1 మంత్ దాకా నేనైతే స్టోర్ చేసుకున్నాను. ఇలా ఎప్పటికప్పటికి మనము మీగడ తీసి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనము ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ మనము నెయ్యి ప్రిపేర్ చేసే ముందు మనం మీగడను డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అది గట్టిగా అయిపోతుంది కదా. సో మనం నార్మల్ టెంపరేచర్ వచ్చేదాకా బయట ఉంచేసి మనమైతే మీగడని మిక్సీలో వేసుకోవాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మనం పాలు మరిగించిన తర్వాత దానిపైన మూత పెట్టకూడదు. మూత పెట్టేస్తే మనకు మీగడ అనేది సరిగా రాదు. సో మూత పెట్టకుండా అలాగే వదిలేస్తే మనకు మీగడ అనేది చాలా బాగా కడుతుంది. అండ్ ఇక్కడ పాల మీగడతోనే కాకుండా పెరుగుతో వచ్చే మీగడతోనూ మనం నెయ్యి తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాలతో వచ్చే మీగడతో అయితే నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను మీగడ ఎలా వస్తుందో మీతో అయితే ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ మనం స్టోర్ చేసుకున్న మీగడనైతే మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ దాన్ని వాటర్ పోయకుండా ఒకసారి మిక్సీ పట్టేసుకొని తర్వాత దాంట్లో ఐస్ క్యూబ్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ మాత్రమే పోయాలి. అలా అయితే మీగడ బాగా పైకి తేలుతుంది. అండ్ మీరు మిక్సీని కనుక అబ్జర్వ్ చేసినట్లయితే వాటర్ అంతా పైకి తేలుతూ ఉంటాయి, అప్పుడు మనకు వెన్న తయారైనట్టు. అండ్ మనం ఒక 2 మినిట్స్ మిక్సీ పడితే సరిపోతుంది. చూసారు కదా వీడియోలో వాటర్ అండ్ వెన్న సపరేట్గా అయినాయి కదా. ఇలా మీగడనంతా ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన వాటర్ అంతా మనం మజ్జిగ కానీ పునుగుల పిండిలో కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా తీసిన మీగడలో ఎక్సెస్ వాటర్ అంతా మనము వడగట్టుకోవాలి. ఇలా వాటర్ అంతా వంపేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఆ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మరిగించాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, అదంతా మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మరిగించుకోవాలి. అండ్ మనం నెయ్యి ప్రిపేర్ చేసుకునే గిన్నె కూడా చాలా మందంగా ఉండాలి. పల్చగా ఉంటే నెయ్యి అనేది త్వరగా మాడిపోతుంది, అడుగంటుతుంది.
వెన్న అంతా ఇలా కరిగిన తర్వాత మనము దాన్ని కలుపుతూ ఉండాలి, లేదంటే సైడ్స్ అనేది అడుగడుతూ ఉంటాయి. సో మనం కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ ఈ నెయ్యి ప్రిపరేషన్కి 15 or 20 minutes కంటే ఎక్కువ సమయం కూడా పట్టదు. అండ్ దీంట్లో నేను కలర్ కోసం పసుపు కానీ ఏది కూడా యాడ్ చేయలేదు, సింపుల్గానే చేశాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కలర్ కూడా. ఇలా మీగడను మనము వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఇలా మరిగించుకోవాలి. అండ్ దీంట్లో స్మెల్ కోసం ఇలాచీ కానీ, కరివేపాకు కానీ, తమలపాకు కానీ నేను ఏది కానీ దీంట్లో అయితే యూజ్ చేయలేదు. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో నెయ్యి. ఇవేవి వేయకున్నా కూడా మనకు మంచి అరోమా అండ్ మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ నెయ్యి ప్రిపేర్ చేసినప్పుడు అయితే ఇల్లంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇలా 15 or 20 minutes ఇలా మరిగించుకున్న తర్వాత మనకు నెయ్యి అయితే ప్రిపేర్ అయింది. ఇలా వచ్చిన నెయ్యిని మనం జాలితో వడకట్టుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సింపుల్గా మనం ఈజీగా ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అండ్ ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఇంట్లో ఇదే ప్రాసెస్తో నెయ్యి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching this video and subscribe.